Hi friends, ఒక వ్యక్తి తన సహజంగా తన తప్పుల నుంచి చాలా నేర్చుకుంటాడు. అలా నేర్చుకుంటూ ఉన్నత క్రమంలో వెళ్తూ ఉంటాడు. అయితే విజయవంతమైన వ్యక్తులు కేవలం తమ తప్పుల నుంచే కాదు, ఇతరులు చేసే తప్పులను గమనిస్తూ వాటి నుంచి నేర్చుకుని విజయం సాధించేందుకు వెళ్తారు. ఇప్పుడు ఈ అంశం ఎందుకండి అని మీరు అడగచ్చు. ఎస్, మరో రెండు రోజుల్లో జూనియర్ అసిస్టెంట్ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ జరగనుంది. అలాగే మూడు రోజుల క్రితం ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్ జరిగింది. సో ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్ జరిగిన తర్వాత చాలామంది విద్యార్థులు కొంత గందరగోళానికి గురయ్యారు. చాలామంది విద్యార్థులు అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, పోటీ పరీక్షల్లో అనుభవం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా గందరగోళానికి ఏమీ గురికారు. అలా కాకుండా మొదటిసారి పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళు, లేక ఏదైనా యూట్యూబ్ గైడెన్స్ కానీ ఇతర కోచింగ్ సెంటర్లో ఇచ్చే రాంగ్ గైడెన్స్ వల్ల ప్రిపేర్ అవుతూ ఆశలు పెట్టుకున్న వారు కొంతమంది సఫర్ అయ్యారు. So endowment officers preliminary exams నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి, తద్వారా జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, రాబోయే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర పరీక్షలు కావచ్చు, వాటిలో ఎటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటే అటు ఆంధ్ర అయినా ఇటు తెలంగాణ అయినా గుణపాఠాలు నేర్చుకుని అభ్యర్థులు విజయం వైపు వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి అనే అంశం ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. సరే, ఇంతకీ ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్లో ఏం జరిగింది? ఎప్పుడు కూడా పోస్ట్ మార్టం చేసుకోవాలి, డెఫినెట్లీ ప్రీ ఉండాలి. ప్రీ మార్టం కుదరినప్పుడు పోస్ట్ మార్టమే చేయాలి. నా అసలు ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్లో మొదటి అబ్జర్వేషన్ ఏంటంటే, లక్షకి పైగా అభ్యర్థులు అప్లై చేసిన ఎగ్జామ్ అటెండ్ అయింది యాభై వేలకు పైన మాత్రమే. అంటే మనకి అప్లికేషన్ల సైజును చూసి కంగారు పడటం అనేది మానేయాలి అనేది మొదటి సారాంశం, మొదటి లెర్నింగ్, మొదటి అంశం. సరే, ఈ యాభై వేలలో ఎంతమంది సీనియర్ సీరియస్ సీరియస్ క్యాండిడేట్స్ ఉండుంటారు అనేది చూస్తే, నా ఎక్స్పెక్టేషన్ ఆ సిలబస్ల దృష్ట్యా, ఏ సిలబస్లు, రామాయణం, భాగవతం, భారతం, అలాగే కల్చర్ బేస్డ్ ఇష్యూస్ వలన ఒక వెయ్యికి లోపే సీరియస్ క్యాండిడేట్లు ఉంటారండి, ఒక వెయ్యి లోపే ఉంటారు. ఒక లక్ష నాలుగు వేల చిల్లర నుంచి ఒక వెయ్యి మంది మాత్రమే సీరియస్ క్యాండిడేట్స్. యాభై వేల మంది రాశారు, కానీ అందులో ఒక లక్ష మంది, ఒక వెయ్యి మందికి మాత్రమే, ఇంకా వెయ్యి కన్నా తక్కువే ఉంటుందేమో అనేది నా అభిప్రాయం. ఒక వెయ్యి మందిని తీసుకోవచ్చు అనేది ప్రాథమికంగా నేను అనుకుంటున్నాను. సరే, ఇది ప్రిలిమినరీ టు మెయిన్స్ ఎగ్జామ్ కాబట్టి, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. కానీ రాబోయే మెయిన్స్లో ఆ వెయ్యి మంది మధ్య పోటీ ఉండబోతుంది అనేది నేను బలంగా విశ్వసిస్తున్నాను ఇప్పుడు దొరికిన సాక్ష్యాలను బట్టి. కాబట్టి మీరు కూడా ఆ వెయ్యిలో ఉన్నారా లేదా అనేది మొదటి అంశంగా గుర్తించాలి. ఇప్పుడు దీన్ని రాబోయే జూనియర్ అసిస్టెంట్ కానీ, తెలంగాణలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ కానీ ఎలా అప్లై చేసుకోవాలి? ఓకే, ఎందుకంటే ఇవన్నీ అనౌన్స్డ్ ఎగ్జామ్స్ కాబట్టి వాటి గురించి చెప్తున్నారు. తర్వాత అనేక తెలంగాణలో జేఎల్, డిఎల్, పిఎల్ లాంటివి అనౌన్స్ చేశారు. ఆంధ్రాలో కూడా మరికొన్ని నోటిఫికేషన్లు వస్తాయంటున్నారు. కాబట్టి అవి చూద్దాం. ఆ సందర్భంగా ఒక పోటీ పరీక్షలకు పాల్ పాల్గొనే అభ్యర్థులు ఎప్పుడు ఒక రకమైన మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి. అప్లికేషన్ సంఖ్యను చూసి బెంబేలెత్తకూడదు. నేను ఈవెన్ గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా చెప్తూ ఉంటాను, వెయ్యికి మించి పోటీ ఉండదు అని. ఇంకా చెప్పాలంటే ఇంకా తగ్గిస్తుంటారు, అది నిజం కూడా. సరే, ఇప్పుడు ఒకటి సంఖ్యను దృష్టిలో పెట్టుకోకుండా ప్రిపేర్ అవ్వండి. పోస్టులని సంఖ్యను దృష్టిలో పెట్టుకోవద్దు. పోటీ పడే అభ్యర్థుల సంఖ్యను కూడా అప్లికేషన్లు చూసి కంగారు పడకండి. అప్లికేషన్లు చూస్తే మాత్రం అమ్మ నాకేం వస్తుందిలే అని ఒక భయం కలుగుతుంది, దాన్ని వదిలేసే. ఓకే, సో మీరు గనక ఇలాంటి మెంటల్ స్టేట్లో ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ ట్రాన్స్ఫర్మేషన్ అంతా జరిగితే ఆశ్చర్యార్థకమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి అని చెప్తున్నాను. మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఆ మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం వెనకాల వాల్ వాల్ పేపర్గా అది పెట్టుకున్నాను. ఓకే, అంటే ఇంజనీరింగ్ జరగాలి నీ బ్రెయిన్లో. అదే మీరు ఇంకా చూస్తే ఆ ఇంజనీరింగ్ ఇది ఇలా కనపడుతుంది. ఓకే, సో ఆ విధంగా మీరు కొంచెం మైండ్ని ప్రిపేర్ చేయండి. ఇక రెండో పాయింట్, రెండో లెసన్, గుణపాఠం ఏమిటి అంటే, ఇందాక చెప్పాను రాంగ్ యూట్యూబ్ గైడెన్స్ కావచ్చు, కోచింగ్ సెంటర్ గైడెన్స్ కావచ్చు. ఒక ఎగ్జామ్లో సిలబస్ ఇవ్వటం అనేది కేవలం గైడ్ లైన్సే తప్ప దాన్ని అనుసరించాల్సిన అవసరం లేదు అని నేను గతంలో కొన్ని వీడియోల్లో కూడా చెప్పాను. ఒక స్పెషల్ వీడియోస్ చేశాను, సిలబస్ ఉద్దేశం ఏంటి అని. సిలబస్ ఉద్దేశం మార్గ గైడ్ లైన్స్ అంతే. ఇలా ఇందులో ఇస్తాము అని చెప్తారు, అందులోనే ఇవ్వాలా క్వశ్చన్ మార్క్ పెట్టుకుంటే కాదు. ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ ఏంటో చూద్దాం. మళ్ళీ ఈ పాయింట్కి రావాలి కదా మీరు, ఇక్కడి నుంచి ఇక్కడికి. ఓకే, ఇట్లా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. సో ఇంతకీ ఏమిటి విషయం నేను మరలా చెప్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క పరీక్షలో విభిన్న విభాగాలు, ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమినరీలో పదమూడు ఐటమ్స్ ఉన్నాయి, ఆంధ్ర గ్రూప్ వన్ ప్రిలిమినరీలో పదకొండు ఐటమ్స్ ఉన్నాయి. In general studies A J L D L P L A exam ఏదన్నా కానివ్వండి ఒక పదకొండు ఐటమ్స్ ఉంటాయి జనరల్ స్టడీస్లో. దానికి ఈక్వల్ వెయిటేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని నేను మరలా చెప్తున్నాను. మీరు అకాడమిక్ ఎగ్జామ్స్లో అయితే సిలబస్ని తరువుగా ప్రిపేర్ అవ్వాలి, బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సిలబస్ని అనుసరించి పేపర్ తయారు చేయాల్సిన అవసరం లేదు. నిన్ను అలా పరీక్షించటం కూడా ఒక పోటీ పరీక్ష తత్వమే. ఉదాహరణకి ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్ తీసుకుంటే ఉన్న యాభై ప్రశ్నలకు గాను జనరల్ స్టడీస్కి దాదాపు పద్నాలుగు ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ మీద ఇచ్చాడు. ఇప్పుడు ఈ పాయింట్ వినగానే నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా కరెంట్ అఫైర్స్ పొలోమంట చదువుతారు, ఇంకా అదే లోకం అన్నట్టు చదువుతారు. అలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని సందర్భాల్లో గతంలో ఒకటి రెండు ప్రశ్నలే కరెంట్ అఫైర్స్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు మీ మైండ్కి ఏం చెప్పాలి? అరే బాబా, నువ్వు చదవాలనుకున్నది చదువు అంతే, సిలబస్ ప్రకారం చదువు. అందులో కరెంట్ అఫైర్స్ తగ్గినాయి, మోడర్న్ ఇండియా అసలు లేవు, లేకపోతే జనరల్ సైన్స్లో ఇలా వచ్చాయి, ఇలాంటి అపోహలు పెట్టుకోబాకు. యాభైలో కరెంట్ అఫైర్స్ పద్నాలుగు ఇచ్చాడు, అంటే ఆల్మోస్ట్ వన్ థర్డ్, ఆల్మోస్ట్ అన్న కరెక్ట్గా కాదు. తర్వాత చూస్తే ఈ aptitude and reasoning, arithmetic abilities ఇవన్నీ కలిపి ఒక పది వరకు ఇచ్చాడు. ఈ రెండు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి రీచ్ అయింది, దాదాపు అన్నాను. ఓకే, మరి మనం రెగ్యులర్గా చెప్పుకునే modern India, polity, economy, Indian geography, world geography, ఇవి నేను కూడా చెప్తాను, అవి చదవాలి, బాగానే చదవాలి. అందులోనే ఎక్కువ సందర్భ ఎక్కువ సందర్భాల్లో వాటికి వాల్యూ ఇచ్చాడు. బట్ ఈ ఎగ్జామ్లు ఇవ్వలేదు కదా. అలా అని నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్ కూడా ఇలాగే ఉంటాయా అంటే అలా ఉండవు. ఎప్పుడు ఏ వెయిటేజ్ ఉంటుందో మనం చెప్పలేం. ఓకే, అందువల్ల మనం అలాంటి సిస్టమ్కి రెడీ అవ్వాలి. ఇప్పుడు అనేక విదేశ పరీక్షలను మనం చూస్తే, అంతెందుకని మనం జేఈ ఎగ్జామ్స్ తీసుకోండి, ఇంజనీరింగ్ ఎగ్జామ్, నిట్ ఎగ్జామ్, ఇప్పుడిప్పుడే మనం కూడా కాస్త ఎదుగుతున్నాం, కాస్త పెరుగమ్మ అంటారే అలా ఎదుగుతున్నాం. ఇప్పుడే పిల్లల్ని ఒకటే పుస్తకము, అదే సిలబస్సు, అదే ప్యాటర్న్ ఇస్తే బట్టి పడతారు. బట్టి పట్టేవాడికి శక్తి ఉన్నవాడు వాడు సక్సెస్ అవుతాడు. కాబట్టి నిజమైన అభ్యర్థుల్ని మనము ఎంపిక చేసుకోలేము అనే భావనతోనే ఈ జేఈ ఎగ్జామ్ లాంటి ఎగ్జామ్లో కూడా వెయిటేజీలు తెగ మార్చేస్తుంటాడు. కాబట్టి it's scientific thinking.
అదేం రాంగ్ కాదు. చాలామందికి తెలియక ఇప్పుడిప్పుడే ఫీల్డ్ ఎంటర్ అయ్యి మోడర్న్ ఇండియా లేవు, ఎకానమీ లేవు, నిన్న కామెంట్స్ అన్నమాట. ఓకే, సర్ప్రైజింగ్లీ జనరల్ సైన్స్లో ఏడు బిట్లు ఇచ్చాడు, పాలిటీలో ఒక రెండు, ఎకానమీ ఒక మూడు, జాగ్రఫీ ఒక మూడు, అన్ని అలా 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 మిగతాయి డ్రాప్స్ వేసినట్టుగా వేసాడు. రేపు కూడా ఇలాగే ఉంటుందా జూనియర్ అసిస్టెంట్లోనో, రేపు తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమినరీలోనో, లేక రాబోయే ఆ ఇతర నోటిఫికేషన్లు అంటే అసలు ఇలా ఉంటుంది అని చదవద్దు అంటున్నాను. ఎప్పుడు ఈ మైండ్ సెట్ ఉండాలి. నేను ఎప్పుడు వీడియోలో చెప్తాను, నేను కం కోర్స్ కంప్లీట్ చేసినాక ఇందులోంచి ఏం రావు, ఏం చేయాలో చెప్పండి అంటాను. అదే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. రేపు రాబోయే జూనియర్ అసిస్టెంట్కి ఎవడో పుల్లయ్యో ఎల్లయ్యో నాలాంటి వాడు ఎవడో చెప్తాడు ఏమని, జాగ్రఫీలో ఎక్కువ వస్తాయి, నా జాగ్రఫీ కింగ్ కాంగ్, నా కరెంట్ అఫైర్స్ నలభై, నా హిస్టరీ అరవై అని చెప్తుంటారు. సరే, వాళ్ళకి ఎవరికి వాళ్ళకి సోత్కర్ష ఉంటుంది కాబట్టి ఎలా చేద్దాం, అలా వస్తే సంతోషిద్దాం, రాకపోతే బెంబేలెత్తొద్దు, భయపడద్దు, గందరగోళానికి గురవద్దు, యాంగ్జైటీకి గురి కావద్దు, ఎగ్జామ్ని చెడగొట్టుకోవద్దు. ఎంప్టీ బ్రెయిన్ తెలండి. ఈ క్వశ్చన్ మార్క్ వద్దు, ఈ క్వశ్చన్ మార్క్ వద్దు, ఈ క్వశ్చన్ మార్క్ ఓకే, ఈ ఆశ్చర్యార్థకం వద్దు. కూల్, దాన్ని స్థితప్రజ్ఞత అంటారు. స్థితప్రజ్ఞతో బ్యాలెన్స్డ్ మైండ్తో ఉండేవాళ్ళు ఎగ్జామ్లో ఎటువంటి ప్రశ్న వచ్చినా, ఎలా వెయిటేజీలు మారినా, ఎంత లోతుకు వెళ్ళినా మంచి మార్కులే వస్తాయి. ఈ చిన్న సూత్రాన్ని గమనించక నేను నిన్న కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టారు, ఎండోమెంట్ ఆఫీసర్లో ఘోరం అని. ఏం ఘోరం లేదు, కొత్త వాళ్ళకి అది ఘోరాలు అనిపిస్తాయి కానీ పాత వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఆ స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. అనేక యూరోపియన్ కంట్రీస్ కూడా అలాగే సిలబస్ వరకు ఇస్తారు, మిగతాది అభ్యర్థుల్ని ఎక్కడెక్కడ అంటే దాంట్లో మీరు అనొచ్చు, అప్పుడు ఇండియన్ హిస్టరీ వచ్చిన వాడికి మంచి మార్కులు వస్తాయి కదా, కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయిన జరుగుతుంటాయి. అందుకే నువ్వు అన్నీ ప్రిపేర్ అవు. నేను ఏదో ఒక సెట్టే ప్రిపేర్ అవ్వమని చెప్పలేదు కదా, మేము అన్నీ ప్రిపేర్ అవు. ఎప్పుడైతే అలా బ్యాలెన్స్డ్గా ప్రిపేర్ అవుతారో ఆటోమేటిక్గా రైట్ మంచిగా రాయటానికి అవకాశం ఉంది. అలాగే ప్రశ్నాపత్రాల స్థాయి ఎలా ఉంది, ప్రశ్నల స్థాయి, నాట్ ప్రశ్నాపత్రాలు. ఎస్, చాలా ప్రశ్నలు యావరేజ్ స్థాయిలో ఉన్నాయి కాబట్టి అది ఎప్పుడు అనుకునేది. సమ్ టైమ్స్ ఈజీగా రావచ్చు, సమ్ టైమ్స్ అసలు వెరీ డిఫికల్ట్గా రావచ్చు. ఆ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగాలు రెండో టర్మ్ చూడండి ఎంత టఫ్గా ఇచ్చాడో పేపర్.
తర్వాత జరిగిన కొన్ని appsc గ్రూప్ వన్ పేపర్లో చాలా ఈజీగా వచ్చినాయి ప్రశ్నలు. అందువల్ల ఈజీగా వస్తే మనం కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకుందాం, టఫ్గా వస్తే అందరికన్నా రెండు మార్కులు ఎక్కువ వచ్చేలా ప్లాన్ చేయండి. అంటే మీరు థింకింగ్ కరెక్ట్గా లేకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళటము అంటే ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకోకుండా ప్రయాణం స్టార్ట్ చేయటం అండి. అలాగే అనేక సవాళ్ళు మధ్యలో ఎదురవుతున్నప్పుడు ఎలా ఫేస్ చేయాలి అనే మైండ్ సెట్ లేకుంటే క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతారు. కరెక్ట్ అయిన మైండ్ సెట్ని ఏర్పాటు చేసుకుంటే తక్కువ శ్రమతో, మానసిక ప్రశాంతతతో ఆశ్చర్యకరమైన ఎక్స్క్లమేటరీగా మారుతారు. ఏది కావాలి కాబట్టి మీరు కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వండి. రాబోయే జూనియర్ అసిస్టెంట్ కూడా స్థితప్రజ్ఞతతో వెళ్ళండి. ఓకే, అన్నీ బ్యాలెన్స్డ్గా వచ్చినాయి, వెల్ అండ్ గుడ్, బాగా రాస్తారు. కొన్నే వచ్చినాయి, అందులో మనం బాగా రాసామో లేదో చూడండి. అంతేగాని ఎక్కువ ఆవేశం చెందకండి, బాధపడకండి. ఓకే, కాబట్టి ఇది తాజాగా ఎండోమెంట్ ఆఫీసర్స్లో జరిగినటువంటి జనరల్ స్టడీస్ పాత్రకు సంబంధించింది. దాని కట్ ఆఫ్లో అవన్నీ అడగక్కర్లేదండి, ఎందుకంటే ఆ రామాయణ భారత భాగవతాలు అవి ఎంతమంది ఎలా రాశారో we can't assess. General studies అయితే ఒక అవగాహన వస్తుంది కానీ but beyond to that we can't say. So దాని కట్ ఆఫ్ గురించి పిచ్చి మాటలు నేను చెప్పలేను. సో ఇప్పుడు ఈ గుణంతో ఈ పరిస్థితిని అర్థం చేసుకుని మీ ప్రిపరేషన్ని ఎలా మార్చుకోవాలి, ఎలా చేస్తే మైండ్ బ్యాలెన్స్తో ముందుకెళ్తారు అనే విషయానికి ప్రాధాన్యత ఇచ్చి కొనసాగండి. All the best. Right, thank you.